హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. ఈ సోషల్ మీడియాలో ఎట్లా తయారయ్యిందంటే ఎదవలకి వేరే పనేం లేనట్టుంది. సోషల్ మీడియా అంటే మెయిన్గా ఫేస్బుక్లో ఎవరైనా ఆడపిల్ల ఒక పోస్ట్ పెట్టినా, పోనీ దేని గుర్చన్నా ఓ సబ్జెక్టు గురించి మాట్లాడినా బండ బూతులు లకారంతో స్టార్ట్ చేస్తున్నారు. ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు చాలా ఐడీస్ నుండి చూసాను నేను. కొంచెం ఆ విధానాన్ని మార్చుకుంటే వాళ్లకు మంచిది, ఈ ఆడపిల్లలకు మంచిది. అంటే ఆడదే కదా, ఈమెందుకు మాట్లాడుతుంది, ఓహో ఆమెకేం తెలీదు, ఆమె పెద్ద డాష్ డాష్, ఇలాంటి కామెంట్స్ నేను చాలామంది వాళ్ళపైన చూశాను. ఒక ఆడపిల్ల సోషల్ మీడియాలోకి వచ్చి వాస్తవాలు మాట్లాడితే ఇంత పచ్చిగా కామెంట్స్ పెడుతున్నారంటే నిజంగా అసలు మీరు మనుషులేనా? ఇంట్లో మీ అమ్మ, అక్క, చెల్లి అందరూ ఉంటారు కదా, వాళ్ళ గురించి వేరే వాళ్ళు కూడా ఇట్లే మాట్లాడుతూ ఉండొచ్చు కదా. ఒక్కసారి కామెంట్ పెట్టే ముందు ఆలోచించవచ్చు కదా, మీ కామెంట్ని మీరు చదువుకోవచ్చు కదా. మళ్ళీ ఇంక ఇక్కడ దరిద్రం ఏంటంటే ఆ లేడీ ఎవరో వీళ్ళకి ఎవరికీ తెలియదు, అసలు కనీసం ముఖ పరిచయం ఉండదు, వాళ్ళ ఏరియా అమ్మాయి కాదు, వాళ్ళకి ఇదివరకు ఏమైనా పరిచయమా అంటే అది లేదు, పోనీ ఆమె బయోడేటా ఏమైనా తెలిసి ఉంటుందా అంటే అది లేదు. కొత్తగా సోషల్ మీడియాలోకి ఎవరు వచ్చినా, పోనీ సోషల్ మీడియాలో ఉన్న సీనియర్స్ ఎవరైనా వాళ్ళకి వంత పాడినంత వరకు ఓకే. ఒకవేళ అలాగా వాళ్ళకి అనుకూలంగా లేకుండా ఓపెన్గా మాట్లాడి తప్పుని ఇది తప్పు అని చూపించారా అంటే ఖచ్చితంగా అది స్క్రీన్ షాట్లు తీసుకెళ్లి వాళ్ళ వాళ్ళపైన పెట్టి పోస్టులు పెట్టడాలు, ట్యాగ్ చేసి పోస్టులు పెట్టడాలు, ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ మరీ నకరాలు ఈ మధ్య బాగా ఎక్కువైనాయి. ఈ ఎదవలకు తెలియని విషయం ఏంటంటే మా నాయకుడిని ఇదన్నావు, మా నాయకుడిని అదన్నది, ఈమె ఆమె అది ఇది అదేవతి ఇదేవతి అనుకుంటూ పెడతారు కదా పోస్టులు. పుసుక్కన ఆ లేడీ గనక ఒళ్ళు మండి ఓపిక నశించి తీసుకెళ్ళి ఒక కంప్లైంట్ పెట్టిందా అంటే తీసుకుపోయి లోపలేసి బొక్కలు వేసి తంతారు. ఏ నాయకుడు రాడు మీ దగ్గరికి, కనీసం బెయిల్ ఇవ్వడానికి కూడా రాడు, మీకు తెలుసో లేదు. అది వాళ్ళు ఆడపిల్ల సైడ్ నుండి తప్పుని మీరు హరాస్ చేస్తే వేరే అనుకోవచ్చు. ఏమీ తెలియని ఎదవలు కూడా సోషల్ మీడియాలోకి వచ్చి అరే వాడికి కింద ఉంటే పైన ఉండదు, పైన ఉంటే కింద ఉండదు, బట్టలు వేసుకోవడానికి, తినడానికి సరిగ్గా తిండి ఉండదు, ఉండడానికి ఒక కొంపు ఉండదు, వీళ్ళు వచ్చి బయటకు వచ్చి ఆడవాళ్ళ గురించి నానా రకాలుగా మాట్లాడడం. ఈ మధ్య నేను చూశాను, ఒక 10-15 మంది ఆడవాళ్ళ విషయంలో మాట్లాడుతున్న ఒకరిద్దరు ఎదవల్ని చూశాను. వీళ్ళ దరిద్రం ఏంటంటే వాళ్ళ ఊరు పేరు ఉండదు సోషల్ మీడియాలో. ఆ చదివింది ఏంది, ఎక్కడ ప్రతి వాడు ఒక డిగ్రీ వేసుకుంటాడు, ఓ యూనివర్సిటీ పేరు వేసుకుంటాడు. వాళ్ళ పేర్లు ఫేక్, వాళ్ళ అడ్రస్లు ఫేక్, అన్ని ప్రైవేట్లో ఉంటాయి, డేట్ ఆఫ్ బర్త్లు ఉండవు, ఆడెవడో తెలియదు. సోషల్ మీడియాలోకి వచ్చి ఓ పేరు పెట్టి ఓ అకౌంట్ ఓపెన్ చేసి నోటికొచ్చిన కామెంట్లు పెడుతూ ఆడపిల్లల్ని చాలా హరాస్ చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళే దగ్గర దగ్గర నేను ఒక 90-95 మెంబర్స్ లిస్ట్ తీసి పెట్టాను. ఆ ఆడపిల్లలు కంప్లైంట్ చేయకపోయినా ఏదో ఒక రోజు ఖచ్చితంగా నేనే వెళ్ళి కంప్లైంట్ చేస్తాను. 1-2 సార్లు చెప్పాను ఎదవలకి, తమ్ములారా అది తప్పు, అట్లా కామెంట్ పెట్టొద్దు మీరు, ఆ ఆడపిల్ల ఉసురు తలుగుద్ది, వాళ్ళకు ఫ్యామిలీస్ ఉంటాయి, ఇట్లా విచ్చలవిడిగా లంతో లకారంతో కామెంట్లు పెడితే రేపు వాళ్ళ ఫ్యామిలీ చూస్తే వాళ్ళ పరిస్థితి ఏంట్రా అని చెప్పి చాలాసార్లు చెప్పాను. కానీ ఒక్కడు కూడా వినట్లేదు. ఇక్కడికి రాగానే బాగానే నటిస్తున్నారు, మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ సేమ్ కామెంట్స్. ఇట్లా చాలామంది ఆడపిల్లల్ని హరాస్ చేస్తున్నారు. వీళ్ళ దయ వల్ల ఆడపిల్లలు బయటకు వచ్చి స్వతంత్రంగా మాట్లాడాలన్నా, వాళ్ళ ఒపీనియన్ని బయటకు చెప్పాలన్నా గజ గజ వణుకుతున్నారు. ఎన్ని రోజులని మీరు ఇట్లా నోర్లు మూయిస్తారు? ఎవరో ఎందుకు ఈరోజు కేసీఆర్ గారి కోడలు శైలిమా గారు నెక్స్ట్ జూబ్లీ హిల్స్ నుండి పోటీ చేస్తున్నారట అని చెప్పి పేపర్ క్లిప్పింగ్ పెట్టి నేను సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టాను. ఆ పోస్టులో కూడా అన్ని అవే కామెంట్స్. నా ముందు ఎక్కడేం లేదు, ఇక్కడ కామెంట్స్ ఏం లేవు. ఆ పోస్టును తీసుకెళ్లి స్క్రీన్ షాట్లు పెట్టి అడ్డమైన కామెంట్స్, అడ్డమైన రాతలు వాటి కింద. ఎదవలకి ఒక్కసారి చెప్తే బుద్ధి రావట్లేదు నిజంగా. నా విషయంలో అంత వల్గారిటీ లేదనుకోండి, కాకపోతే బయట వాళ్ళ విషయంలో భయంకరమైన కామెంట్స్, భయంకరమైన పోస్టులు. నిజంగా వాడు ఒరిజినల్ పేరుతో, ఒరిజినల్ ఐడితో, ఒరిజినల్ అడ్రస్తో వచ్చి వాడు అక్కడికి వచ్చి మాట్లాడితే సరేలే పాపం సలహా ఇచ్చిండు అనుకుందాం, పోనీ వీళ్ళ సైడ్ నుండి ఏమైనా తప్పు ఉందేమో అని ఆలోచించవచ్చు. లేడీస్ సైడ్ నుండి 100% జెన్యూన్గా ఉన్న పోస్టుల్లో కూడా ఒకడికి బీఆర్ఎస్ అంటే ఇష్టం ఉంటుంది, ఒకడికి కాంగ్రెస్ అంటే ఇష్టం ఉంటుంది, ఇంకొకడికి బీజేపీ అంటే ఇష్టం ఉంటుంది. వాడికి నచ్చిందే వీళ్ళందరికీ నచ్చాలని లేదు కదా. వాళ్లకు నచ్చిన పార్టీ కోసం, వాళ్ళు వాళ్ళ సభ్యత్వం ఉన్న పార్టీ కోసం, వాళ్ళు పనిచేస్తున్న పార్టీ కోసం వాళ్ళకు అనుకూలంగా ఫ్యాక్ట్స్నే తీసుకొచ్చి అక్కడ ఏదో గాసిపో ఫేక్ న్యూస్ కాకుండా ఎంత మంచి పోస్ట్ పెట్టినా కూడా ఒక పార్టీకి ప్లస్గా అనిపించింది, ఒక పార్టీకి పాజిటివ్గా అనిపించింది, ఇంకో పార్టీకి ఆటోమేటిక్గా నెగిటివ్గానే అనిపిస్తుంది. ఒక ఆడపిల్ల వాల్ పైన పోస్ట్ కనిపించింది అంటే బండబూతులతో ఆ స్క్రీన్ షాట్లు తీసుకెళ్ళి పెడుతున్నారు. చాలా వరకు నాకు తెలిసి చాలా వరకు ఒకే పార్టీ నుండి చాలా మంది ఉన్నారు. ఈ ఎదవలకి తెలియని విషయం ఏంటంటే వీళ్ళ దగ్గర మింగ మెతుకులేదు, రేపు వీడు చేస్తే కనీసం ఆ నాయకుడు ఇంత నివాళులు కూడా అర్పించాడు, వీడెవడో కూడా కనీసం నాయకుడికి పరిచయం ఉండదు, ఏదో ప్రోగ్రాంలో ఒక ఫోటో దిగుతాడు, ఆ ఫోటోని తీసుకెళ్లి ఫేస్బుక్లో పెట్టుకుంటాడు కదా, ఈ నాయకుడు నాకు దగ్గర, ఆ నాయకుడు నాకు దగ్గర అని చెప్పి ఎదవ డ్రామాలన్నీ ఆడి ఆ నాయకుల ఫోటోలు పెట్టుకొని పార్టీని కూడా బదనం చేస్తున్నారు. నాకు తెలిసి ఈ రోజు కామెంట్ చేసిన వాళ్ళల్లో కానీ ఈ బ్యాచ్లో కానీ ఎవరైతే ఎదవలు ఉన్నారో వాళ్ళ నాయకులకు వాళ్ళ ఆగడాలు ఖచ్చితంగా తెలుసుండవు. ఎందుకంటే ఏ నాయకుడైనా ఇంత ఓపెన్గా ఆడపిల్లల గురించి పచ్చిగా మాట్లాడుతుంటే ఏ నాయకుడు మెచ్చుకోడు. ఇలాంటి వాళ్ళ ఆగడాలు మీకు ఎక్కడైనా కనిపిస్తే ఇమ్మీడియట్గా వాటిని అక్కడికే వారించండి, ఆపేసే ప్రయత్నం చేయండి. అంతేగాని వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ వాళ్ళని శభాష్ అనుకుంటూ ఇంకొంచెం పొగుడుకుంటూ తమ్ముడు నువ్వు రైటు, అన్న నువ్వు రైటు, అవునవును అంతే నేను చూసిన, మీకు తెలియని ఆడపిల్లల గుచ్చి, మీకు తెలియని వాళ్ళ గుచ్చి అనవసరంగా మాట్లాడుతూ నోరు పారేసుకుంటూ పాపాన్ని మూటగట్టుకోకండి.
ఒకవేళ వాళ్ళు కనుక కంప్లైంట్ చేస్తే తీసుకుపోయి బొక్కలు వేసి మక్కలు ఇరగదంతారు. ఆ పరిస్థితి రాకుండా చూసుకోండి. ఒకవేళ ఆ పరిస్థితి వస్తే ఇప్పటికీ మీరు ఎన్ని ఆగడాలు చేసినా ఆ ఆడపిల్లలు కంప్లైంట్ చేయట్లేదు అంటే మీ మీద ప్రేమతోనో వాళ్ళు భయపడో కాదు, ఎదవలు పోనీలే వాళ్ళతో ఎందుకు మనకి, సరే పుసుక్కన కంప్లైంట్ చేస్తే ఎదవలతో పాటు మేము కూడా 4 సార్లు పోలీస్ స్టేషన్కి వెళ్ళి రావాల్సి వస్తుంది కదా. అదీ కాకుండా వీడు దరిద్రుడు కానీ వీడి ఫ్యామిలీ ఏం చేయలేదు కదా, పుసుక్కన కంప్లైంట్ చేస్తే వాళ్ళ ఫ్యామిలీ అనాథలు అవుతారు, తప్పు వీడి చేస్తే వాళ్ళకెందుకు పనిష్మెంట్ అనుకొని అయ్యో పాపం అని దయతలిచి మాత్రమే వదిలేస్తున్నారు. కానీ ఏ ఓపికైనా కొద్ది రోజులే ఉంటుంది. ఓపిక నశించిన రోజున మీ వీపులు మాత్రం ఖచ్చితంగా పగులుతూ ఉంటాయి. వాళ్ళు పగలగొట్టకపోయినా ఈ 95కి తోడు ఇంకో 5, 10, 5, 6 మెంబర్స్ చేరినా అంటే నేనే వెళ్ళి కంప్లైంట్ చేస్తాను విత్ ప్రూఫ్స్. అందుకే ఇప్పటికైనా పద్ధతిగా ఉండండి. సోషల్ మీడియాలో ఆడపిల్లలు వచ్చిండ్రు అంటే ప్రతి వాళ్ళు బరితెగించిన వాళ్ళు కాదు, వాళ్ళకి ఫ్యామిలీస్ లేవని కాదు, అట్లా అని మీలాగా పూట గతిలేని వాళ్ళు కూడా కాదు. తేడా వచ్చిందా అంటే అవసరమైతే ఇంటికి వచ్చి తంతారు బిడ్డ. మంచిగా మీ అక్క చెల్లెళ్ళతో ఎట్లుంటారో ఈ యూట్యూబ్ అనేదైనా, ఫేస్బుక్ అయినా, ఇన్స్టా అయినా, ట్విట్టర్ అయినా అవి ఒక ఫ్యామిలీతో సమానం. అందులో ఉన్న ఆడపిల్లల్ని కూడా మీ అక్క చెల్లెళ్ళలాగా భావిస్తూ పద్ధతిగా కామెంట్స్ పెట్టండి. ఒకవేళ మీకు నచ్చలేదా చలో దాని నుంచి లెఫ్ట్ అయిపోండి, అన్ఫాలో అయిపోండి, అన్ఫాలో చేసుకోండి, వాళ్ళకి దూరంగా ఉండండి. అంతేగాని నోటికి వచ్చినట్టు మాట్లాడితే మాత్రం పళ్ళు రాళ్ళగొట్టి చేతిలో పెడతారు. ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి, వీపులు పగలగొట్టిపించుకోకండి. Thank you.